Hello friends, welcome to PRR all ఇన్ఫోకి స్వాగతం. ఈరోజు వచ్చిన అప్డేట్ ఏమిటంటే రైతు భరోసా. ఏపీ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఈ పథకాలను అందించే దిశగా అడుగులు వేస్తుందని చెబుతున్నారు. ఈ రైతు భరోసాకు దరఖాస్తు చేసుకునేందుకు మరో అవకాశాన్ని అయితే కల్పించామన్నారు. ఈ మేరకు అర్హత ఉన్న రైతులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ అక్టోబర్లో వీళ్ళ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఈ విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు మనము టాపిక్ని చూసినట్లయితే ఏపీలో రైతులకు జగన్ సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అర్హత కలిగిన వైఎస్ఆర్ రైతు భరోసా సహాయము అందని అన్నదాతలకు అండగా నిలిచింది. వైఎస్ఆర్ రైతు భరోసా సహాయము అందని రైతు ఒక్కరు కూడా ఉండకూడదని భావిస్తోంది. ఇప్పటికీ పెట్టుబడి సహాయము దక్కని భూ యజమానులను గుర్తించి వారి వివరాలను నమోదు చేసేందుకు అవకాశం అయితే కల్పించింది. ఆర్బీకే సిబ్బంది ద్వారా రైతు భరోసా పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిలో అర్హులకు అక్టోబర్ నెలలో డబ్బులను పంపిణీ చేయనున్నట్లు అధికారులు అయితే తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్ ఆదేశాల మేరకు సంతృప్తికర స్థాయిలో అర్హత ఉన్న వారికి పెట్టుబడి సహాయము అందించే సంకల్పంతో రైతు భరోసా పోర్టల్లో రిజిస్ట్రేషన్కు అవకాశం అయితే కల్పించామన్నారు. వ్యవసాయ శాఖ స్పెషల్ కమిషనర్ హరికిరణ్ తెలిపారు. మ్యూటేషన్ చేయించుకున్న వారు, కొత్తగా భూములు కొనుగోలు చేసిన వారు, వారసత్వ హక్కులు పొందిన వారు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. తమ పరిధిలోని ఆర్బీకే సిబ్బందిని సంప్రదించి వివరాలను నమోదు చేసుకోవాలని సూచించారు. అలాగే ఇప్పటి వరకు లాక్ అయిన ఈ పోర్టల్ లాగిన్ను ఈ నెల 12 నుంచి కొత్త రిజిస్ట్రేషన్ కోసము తెరిచారు. ఇంకా అర్హత ఉండి అవకాశము వినియోగించుకొని మిగిలిన రైతులతో పాటు కొత్తగా చేరిన రైతు కుటుంబాలు ఈ పథకంలో అర్హత సాధించడానికి ప్రస్తుతం భూ యజమాని రైతులకు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే కల్పించింది. నమోదు చేసుకున్న వారిలో అన్ని అర్హతలు కలిగిన భూ యజమానులకు అక్టోబర్లో ఈ సహాయాన్ని అయితే అందిస్తామన్నారు. ఈ 4 సంవత్సరాలలో రైతు భరోసా కింద ఇప్పటి వరకు 52,57,263 రైతు కుటుంబాలకు రూపాయలు 31,000 కోట్ల పెట్టుబడి సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించిందన్నారు. ఏటా తొలి విడత సహాయము పంపిణీ సమయంలోనే రైతు భరోసా పోర్టల్ లాగిన్ను తెరుస్తుంటామన్నారు. ఆ సమయంలో చనిపోయిన వారి వివరాలను తొలగించడంతో పాటు ఆ ఏడాది అర్హత పొందిన భూ యజమానుల వివరాలను నమోదు చేసి పెట్టుబడి సహాయం అందిస్తామన్నారు. ఈ 4 సంవత్సరాలలో 5,07,935 మంది అదనముగా భూ యజమానులు అర్హత పొందారని అధికారులైతే తెలిపారు. ఈ ఏడాది కూడా అన్ని అర్హతలు ఉండి ఈ పథకం కింద లబ్ధి పొందలేకపోయిన వారికి మరొక అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కొత్తగా భూములు కొనుగోలు చేసిన పట్టాదారు పాసు పుస్తకాలు, టైటిల్ డీడీస్ పొందిన వారు, తల్లిదండ్రులు మృతి చెందగా వారసత్వముగా భూములు పొందిన వారు, అన్నదమ్ములు వాటాల కింద భూములు పంచుకున్నవారు, వివిధ రూపాలలో మ్యూటేషన్ పొందిన వారు తమ వివరాలను రైతు భరోసా పోర్టల్లో నమోదు చేసుకునే అవకాశం అయితే కల్పించారు. అవసరమైన వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సమాచారం అయితే చెప్పారు. ఏపీ తెలంగాణకు సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching videos.